ఆ సంఘములో సేవ చేస్తున్నాను చేస్తాను అంటే ఒక అమ్మాయి అందే, అయ్యా నేను ఉద్యోగానికి పెట్టుకున్నాను, ఆ ఉద్యోగం వచ్చేలాగా మీరు ఏం చేయాలి చెప్పండి అమ్మా. ఏంటమ్మా ఉద్యోగం అంటే ఆశా వర్కర్ అంటండి. ఏం వర్కర్? ఆ ఉద్యోగం పెట్టుకుందంట. ఆ ఊర్లో చాలామంది పెట్టుకున్నారంట. ఏ ఉద్యోగానికి? ప్రార్థన చేయమంది. సర్లే అని ఆవిడ చర్చికి ఆదివారం అందరూ ముందుగా ఉంటుంది. ఆవిడ అందరికంటే ముందు ఉంటుంది, అందరికంటే ముందు పరిచర్య చేస్తుంది, అందరికంటే పాటలు పాడుతుంది, అందరికంటే ముందే వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటుంది ఆవిడ. దేవుని స్తోత్రం. అప్పుడు ప్రార్థన చేశాను, ప్రభువా సహోదరికి తప్పకుండా నువ్వేం చేయాలి, ఉద్యోగం రావాలి ప్రభువా, ఖచ్చితంగా నీ పరిచర్య చేస్తుంది, చక్కగా మొదటగా సన్నిధిలో ఉంటుంది నాయన, అటువంటి వాళ్ళకి నువ్వేం చేయాలి, స్తోత్రం. అలాగా చేస్తే ఖచ్చితంగా మీకు ఉద్యోగం వచ్చేసిందండి. ఏమ్మా స్తోత్రం చెప్పరా? ఏం చెప్తారులే పాపము, అలాగే చేశారు కడుపులో. సర్లే, ఎప్పుడైతే ఉద్యోగం వచ్చిందో, ఏ ఉద్యోగం చెప్పండి అమ్మా, ఎప్పుడైతే వచ్చిందో ఉద్యోగం ఆదివారం రోజున మానేస్తుంది ఆవిడ. ఏం మానేస్తుందిరా? ఉద్యోగం వస్తే గుడి మానేలా? ఏమ్మా ఆవిడేంటి కరుణామళ్ళ చూస్తుంది ఆవిడ? ఎవరైతే ఎలా చూడమ్మా బుజ్జ, స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆ ఉద్యోగం వస్తే గుడి మానేయాలని బైబిల్లో ఉందమ్మా? ఏమ్మా మరి ఏం చేయాలి? మొదటి వారం చూశాను, రెండో వారం చూశాను, మూడో వారం నేనే వెళ్ళాను. ఎక్కడికే? గుడికా? అయ్యే కష్టాలు, నేను వెళ్తాం కాదు గుడికి, ఆవిడింటికి వెళ్ళాను. ఎన్నో వారం వెళ్తే అమ్మా గుడికి వస్తా లేదురా అన్నాను. ఆవిడ అంటది, అయ్యగారు ఆ ఉద్యోగం మీకు వస్తే బాగుండు అంటుంది.